హాయ్ అండి, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ముందుగా ఇవాళ నేను మీకు కోడిగుడ్డు బెండకాయ పులుసు చేస్తున్నానండి. చేసి చూపిస్తున్నాను రెసిపీ. ముందుగా ఆయిల్ హీట్ చేసుకోండి. కోడిగుడ్లు ఉడకబెట్టేసుకున్నాక ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొంచెం పసుపు వేసి కోడిగుడ్లకి నాట్లు పెట్టి వేసుకుని వేయించుకోవాలండి. ముందు వేయించుకుంటే మనకి కోడిగుడ్డు బాగుంటుంది. అలాగే నాట్లు పెట్టడం వల్ల ఉప్పు కారం అన్నీ కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. పైన గోల్డ్ కలర్ వచ్చే వరకు ఒక లేయర్లా ఫామ్ అవుతుంది అనమాట ఫ్రై. అలా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎగ్స్ వేగిపోయాక తీసేసుకోవాలండి పక్కకి. చూసారా, లేయర్లా ఫామ్ అయ్యి వేగిపోయాయి కదా. వేగిపోయాక తీసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇదే ప్యాన్లో వెల్లుల్లిపాయి, జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకుని తాలింపు ముందు తాలింపు ఫ్రై అవనివ్వాలండి. నేను ఇక్కడ ఎండుమిర్చి మర్చిపోయాను, మీరు ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ ఏమీ అవసరం లేదు. చాలా బాగుంటుంది పులుసు, కోడిగుడ్డు బెండకాయ పులుసు. కరివేపాకు వేసానని మూత పెట్టాను. కరివేపాకు తాలింపు అంతా వేగిపోయాక ఆనియన్స్ కూడా వేసి ఆనియన్స్ బాగా మగ్గించుకోవాలండి. ఎర్రగా ఫ్రై చేసిన లేదు, మగ్గిస్తే సరిపోతుంది. కానీ చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి పులుసుకి ఎప్పుడు కూడా. ఫ్రైకి పెద్దగా కోసుకోవాలి ఆనియన్స్, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఉప్పు కూడా వేసేసుకుంటే ఇంకా తొందరగా క్విక్గా అయిపోతుంది అనమాట రెసిపీ. మంచిగా ఆనియన్స్ కూడా మగ్గించేసుకోవాలి. మూత పెడితే ఇంకా తొందరగా మగ్గిపోతాయని మూత కూడా పెట్టేశాను. చూడండి, మంచిగా మగ్గిపోయాయి కదా. మనం పసుపు వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ పసుపు వేసాం కాబట్టి నూనెలో గుడ్లు వేయించుకోవడానికి. మొత్తం ఆనియన్స్ బాగా మగ్గిపోయాక బెండకాయ ముక్కలు కూడా వేసి ఒకసారి వేగించుకోవాలండి ఆయిల్లో. అప్పుడే మనకి జిగురు అనేది రాకుండా ఉంటుంది. ఈ సైజులో కోసుకోవాలండి పులుసుకి ఎప్పుడు కూడా, అప్పుడే పులుసు బాగుంటుంది. అలాగే మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, బెండకాయ ముక్కలు కూడా వేగిపోయాయి. నేనైతే బెల్లం వేస్తున్నాను, మీ ఇష్టం లేని వాళ్ళు బెల్లం వేసుకోవద్దు. మేమైతే బెల్లము తీపి తింటాం కాబట్టి వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడేట్టు 1.5 స్పూన్ కారం వేసాను. అలాగే కొంచెం చింతపండు పులుసు కూడా వేసుకుని బాగా పులుసు కూడా వేసి బాగా మరిగించుకోవాలండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
పులుపు రుచికి తగ్గట్టు వేసుకోండి. నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత పులుసు చింతపండు నుంచి పులుసు తీసివేసాను. అలాగే మనకి ముక్కలు బాగా ఉడికి పులుసు కన్సిస్టెన్సీకి వచ్చే వరకు కూడా వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. మనం తినే కన్సిస్టెన్సీ బట్టి చిక్కగా తినేవైతే చిక్కగా, పలుచగా తినేవైతే పలుచగా వరకు మరిగించుకోవాలన్నమాట. ఎగ్స్ కూడా వేసి మరిగించుకోవాలి, అప్పుడే బాగుంటుంది. హడావిడి అయిపోయిందండి రెసిపీ చేసేటప్పుడు, అందుకే ఆవిరి బాగా పెట్టేసింది. చూసారు కదా, నేను ఈ కన్సిస్టెన్సీలో ఆఫ్ చేసేస్తున్నాను. పలుచగా ఉంటేనే బాగుంటుంది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, వేడి వేడి కోడిగుడ్డు బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. Bye bye.